రైతు చేతిలో పురుగు మందు డబ్బా, ధాన్యం రైతు అవస్థ. ధాన్యం రైతులను పట్టించుకొని కూటమి ప్రభుత్వం మరణమే శరణ్యమంటున్న అన్నదాత. మొవ్వలో పురుగు మందు డబ్బా అందుకున్న యువ రైతు. ధాన్యం రైతులతో కూటమి ప్రభుత్వం ఎలా ఆటాడుకుంటుందో ఆవేదన ఆక్రోశంతో బయటకు చెబుతున్నారు bcy party అధినేత బోడె రామచంద్ర యాదవ్. పండించిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకోనివ్వకుండా చేస్తున్నారు దళారులు. ఆ దళారులు ఎవరో కాదు, స్వయంగా tdp పార్టీ వాళ్లేనని సాక్ష్యాధారాలతో సహా చెబుతున్నారు బోడె రామచంద్ర యాదవ్. ముఖ్యంగా ధాన్యంలో తేమ శాతం ఎక్కువగా ఉందన్న పేరు చెప్పి కొనుగోళ్లకు నిరాకరిస్తున్నారు. ధరను అమాంతం తగ్గించేసి రైతుల కంట కన్నీళ్లు పెట్టిస్తున్నారు. తేమ తగ్గేంత వరకు ఆరు బయట ఆరబెట్టి తేమ శాతాన్ని 16కు తీసుకొచ్చినా సరే అవే కొర్రీలు పెడుతున్నారు. 75 కిలోల బస్తాకు 1700కు పైగా చెల్లించాల్సి పోయి మరీ దారుణంగా 1200 రూపాయలు మాత్రమే ఇస్తామంటున్నారు. ఇచ్చినంత తీసుకోకపోతే ధాన్యం కొనేదే లేదని బెదిరిస్తున్నారు దళారులు. దీంతో రైతులు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. దళారులు పెడుతున్న టార్చర్ భరించలేక మొవ్వ మండలం అయ్యంకి గ్రామానికి చెందిన యువ రైతు కుటుంబం ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించింది. చేతిలో పురుగుల మందుల డబ్బా తీసుకొని చావే దిక్కు అని రోడ్డెక్కాడు. ఏపీలో ధాన్యం పండించిన రైతుల దుస్థితి ఇలాగే ఉందంటున్నారు bcy party అధినేత బోడె రామచంద్ర యాదవ్. ప్రభుత్వం మెడలు వంచేలా పోరాటం చేయడానికి bcy party ఎల్లవేళలా అండగా ఉంటుందన్న బోడె రామచంద్ర యాదవ్ రైతులెవ్వరూ ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనే చేయొద్దని చేతులెత్తి మొక్కుతున్నారు. ధాన్యం రైతుల విషయంలో ప్రభుత్వం దిగి వచ్చేలా చేసే బాధ్యత bcy party తీసుకుంటుందని హామీ ఇచ్చారు.